Hello friends, welcome to our channel. చాలామంది అనారోగ్య సమస్యలతోటి కృష్ణగిరి క్షేత్రం బసిరెడ్డిపల్లి గ్రామం పరిగి మండలం వికారాబాద్కి వస్తున్నారు. సో ఏ రోజు పడితే ఆ రోజు వస్తున్నారు. సండే మండేనే కదా, సండే మండేనే రండి. ఈ ఒక్క నెల మేము ఆల్రెడీ అనౌన్స్ చేసాము, ఈ ఒక్క నెల రాకండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళకే మొన్న మెడిసిన్స్ ఇవ్వలేకపోయాము, మొన్న పోయిన ఆదివారం సోమవారం. సో దయచేసి ఈ యొక్క ఏప్రిల్ నెల వదిలేస్తే ఈ ఏప్రిల్ నెల మొత్తం మెడిసిన్స్ అంతా రెడీ చేసి వచ్చే నెలలో అందరికీ అందిస్తాము డెఫినెట్గా. ఎందుకంటే మొన్న చాలామంది చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు మెడిసిన్స్ తీసుకోకుండానే. కేవలం కొంచెం చాలా స్వామివారి దర్శనం దొరికినప్పటికీ కూడా ఆయన కూడా కంప్లీట్గా 12, 1 గంట వరకు భక్తులందరూ చూడాలన్నా కూడా కొంత విసుగొస్తుంది. ఎందుకంటే ఒక డాక్టర్ కేవలం ఒక రోజులో ఎంతమంది చూస్తారంటే మహా అయితే ఓ 50 మందిని, కానీ స్వామివారు ఒకేసారి 2000 మంది 3000 మందిని చూడాలంటే అంత ఓపిక ఉండాలి కదా. మీరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు ఒకరోజు 200 టోకెన్స్ అంటే ఒక టోకెన్ మీద 400 మంది అంటే ఇద్దరిద్దరు అంటే 400 మందిని చూస్తున్నాడు. అంటే ఇంకో రోజు 400 800 మందిని 2 రోజులు చూడాలంటే అది మామూలు విషయం కాదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ నెల రోజులు మనకు టైం ఇస్తే ఏంటంటే ఔషధం కూడా రెడీ కాబోతుంది. సో స్వామివారు కూడా మొన్న అనౌన్స్మెంట్ చేశారు, కృష్ణగిరి క్షేత్రాన్ని బందేం కాదు, ఈ యొక్క నెల రోజులు మాత్రమే. నేను కూడా ధ్యానానికి వెళ్తున్నాను కేదార్నాథ్ అని చెప్పేసి మొన్న స్వామి కూడా అనౌన్స్మెంట్ చేశారు. కాబట్టి ఆయన కూడా కొంత రిలాక్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇంతమందిని చూడాలంటే వాళ్ళకు కూడా విసుగుంటుంది. ఎప్పుడు ధ్యానంలో ఉండే వాళ్ళు కొంత తక్కువ మాట్లాడతారు కాబట్టి మనం ఎక్కువ మాట్లాడిస్తున్నాము, ఇబ్బంది పెడుతున్నాము. ఆయనకు కూడా కొంత రిలాక్స్ దొరికితే మనల్ని కూడా బాగా చూస్తారు. ఎటువంటి ఔషధాలు ఇస్తే మనం బ్రతుకుతామో వాళ్ళకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటే ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా కొంచెం మైండ్ మంచిగా పనిచేస్తుంది. కాబట్టి మనం కూడా కొంత టైం ఇద్దాము. ఈ యొక్క నెల రోజులు టైం ఇస్తే మనకు ఔషధాలు కూడా రెడీ అయిపోతాయి. సో వచ్చే వాళ్ళు కూడా నెక్స్ట్ మంత్ అంటే వచ్చే మే నెలలో ఫస్ట్ ఆదివారం సోమవారం వస్తారు కాబట్టి ఫస్ట్ నుంచి ఫోర్త్ మధ్యలో కాల్ చేసి రండి. ఎందుకంటే చాలామంది మళ్ళీ ఒకేసారి 2-3 వేల మంది వస్తే చూడలేము. సో మీరు రావాలా వద్దా అని కూడా మేము చెప్తాము. ఎందుకంటే 200 అంటే 400 మంది అంటే కంప్లీట్గా ఈ 2 రోజులు 800 మంది చూస్తారు కాబట్టి 800 మంది వస్తే మాత్రం చూడగలుగుతాము. సో దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. చాలామంది దీన్ని నెగిటివ్ కూడా ప్రచారం చేస్తున్నారు, దానికోసం డబ్బుల కోసం వీళ్ళు కావాలని చేస్తున్నారు అదని. ఇక్కడ డబ్బులు ఎటువంటి రూపాయి తీసుకోవట్లేదు స్వామివారు చూడడానికి. ఇక్కడ ఎటువంటి కన్సల్టేషన్ ఫీజు లేదు. ఒక హాస్పిటల్కి వెళ్తే మినిమం క్లినిక్కి వెళ్తినా 500 తీసుకుంటారు, పెద్ద హాస్పిటల్కి వెళ్తే 2000 3000. మీకు ఉచితంగా చూసి తక్కువ డబ్బులకే మనం ఔషధాన్ని అందిస్తున్నాం కదా. అటువంటిది మీరు దాన్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేయకండి దయచేసి. ఎందుకంటే మనం బ్రతకడం కోసం మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి స్వామివారు మనకు స్వచ్ఛందంగా ఒక ఔషధాన్ని అందిస్తున్నారు, సంజీవని ఔషధాన్ని. ఒక గోమూత్రంతో తయారు చేసినటువంటి స్వచ్ఛందంగా మనకు ఆ ఒక ఔషధాన్ని అందిస్తున్నారు. అవి వేసుకుంటే మనకు ఎటువంటి రోగాలైనా కూడా నయమైపోతాయి. నిజంగా ఈ మెడిసిన్స్ వాడే వాళ్ళకు ముందుగా చెప్తున్నాను, మద్యం, మాంసం, కూల్ డ్రింక్స్ ఇటువంటి జంక్ ఫుడ్లు ఏమి తినకుండా మీరు వాడితే కనుక డెఫినెట్గా ఎటువంటి షుగర్ అయినా, తిమ్మిర్లైనా, కాళ్ళ నొప్పులైనా, నడుము నొప్పులైనా, మెడ నొప్పులైనా, మెడనరాల వీక్నెస్ అయినా, సైనస్ ప్రాబ్లం ఉన్నా, HIV కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, ఎటువంటి క్యాన్సర్ అయినా, గుండె నొప్పి అయినా, సో అన్నింటికి కూడా మన స్వామివారు మనకు ఔషధాలు అందిస్తున్నారు. సో ఇటువంటి ఔషధాలు మనం ఎక్కడ కూడా చూడలే కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి మనకు ఆయన ఎటువంటి ఫీజు తీసుకోకుండా, కన్సల్టేషన్ ఫీజు లేకుండా చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది దాన్ని బిజినెస్గా మార్చుకొని కన్సల్టేషన్ ఫీజే 2000 3000 పెట్టుకొని దాన్ని బిజినెస్గా చేసుకుంటున్నారు. అటువంటిది ఒక మంచి ఆలోచనతో అందరూ బాగుండాలి, అందరికీ ఔషధాన్ని అందించాలి, అందరూ బాగుండాలన్న ఒక మంచి ఉద్దేశంతో స్వామివారు మనకు ఇంత మంచి ఔషధాన్ని అందిస్తున్నారంటే ఎంత గొప్ప మనసు అయినది, ఎంత మంచి హృదయమైనది. సో అటువంటి స్వామీజీని చాలామంది నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దీన్ని నెగిటివ్గా ప్రచారం చేయకండి. వీలైతే నలుగురికి పంపించండి, ఇక్కడ మంచి ఔషధం దొరుకుతుంది, మీ ఆరోగ్యం నుంచి అంటే అనారోగ్యం నుంచి బయటపడతారని మీరు చెప్పండి. సో దయచేసి చాలామందికి కూడా చెప్తున్నాను, ఈ ఒక్క నెల అయితే మనకు ఔషధం ప్రిపేర్ అవుతుంది. వచ్చే నెల నుంచి రోజు ఒక 400 200 టోకెన్స్ ఇస్తారు కాబట్టి ఆ 200 టోకెన్ ఇచ్చేంత వరకే వస్తే అందరికీ ఔషధం అందుతుంది, స్వామివారి దర్శనం దొరుకుతుంది. కాబట్టి కొంచెం చాలామంది అంటే పర్సనల్ విషయాలు, ఇంట్లో అవన్నీ ఆ పర్సనల్ విషయాల గురించి చాలామంది ఇక్కడికి వస్తున్నారు. కొద్ది రోజులు మనం అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అవకాశం ఇద్దాం. ఒక్క నెల రోజులు, ఒక నెల 2 నెలలు అయితే మళ్ళీ మీరు యథావిధిగా రావచ్చు. ఎందుకంటే మన నార్మల్గా పర్సనల్ విషయాలతో వచ్చిన వాళ్ళు వస్తే వీళ్ళ స్ట్రెంతే అంటే వీళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళు ఎక్కడో మాకు స్వామివారి దర్శనం దొరకలేదు, మాకు మందులు దొరకలేదు అనే బాధతోటి మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు. కొంచెం వాళ్ళకి అవకాశం ఇది, ఎందుకంటే చాలామంది చాలా రకాల జబ్బులతోటి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని అర్థం చేసుకుందాం, వాళ్ళకి కొంత అవకాశం ఇద్దాం. అనేక అనేక రాష్ట్రాల జిల్లాల నుంచి చాలామంది వస్తున్నారు, పాపం చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మనం కూడా అర్థం చేసుకోవాలి. వారి కోసమే స్వామిని ముఖ్యంగా ఇటువంటి స్వచ్ఛమైన సంజీవిని ఔషధాన్ని మనకు అందిస్తున్నారు కాబట్టి సో కొంత మనం కూడా సహకరిద్దాం. దయచేసి దీన్ని నెగిటివ్గా ప్రచారం చేయకండి. ఎందుకంటే పాపం ఎన్నో ఏళ్ల నుంచి స్వామివారు మన కోసం, మనం బ్రతకాలని, మనం ఆరోగ్యంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతోటి ఈ ఔషధాన్ని మనకు అందిస్తున్నారు. కాబట్టి మనం కొంత స్వామికి కూడా సపోర్ట్ చేయాలి, విసుగు తెప్పియద్దు. ఇష్టానుసారంగా ఫోన్స్ చేయకండి. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా ఒకసారి ఈ కింద ఉన్న వాట్సాప్కి మీ అనారోగ్య సమస్యలు, మీ అడ్రస్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి పెడితే నేను స్వామివారిని అడిగి అది ఒకవేళ సివియర్ అయిందనుకోండి మీరు డైరెక్ట్గా వచ్చేయండి అని చెప్తాను. లేదు మెడిసిన్స్ ఇది దీంతో తగ్గిపోతుందంటే స్వామివారికి చూపించి మీ యొక్క ఇంటికే నేను డైరెక్ట్గా పార్సల్ చేసి ఆ ఒక మెడిసిన్స్ని జాగ్రత్తగా పంపిస్తాను. Thank you so much.